హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే నెల పెన్షన్లు అనేది ముందుగా ఈ జిల్లాలకు పంపిణీ అయితే చేస్తున్నారనమాట. అయితే ఎంత మొత్తంలో ఇవ్వబోతున్నారు ఏంటి? అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం నుంచి మరొక అప్డేట్ కూడా రావడం జరిగింది. వీరి పెన్షన్లు అనేది అంటే నిలిపివేస్తున్నారనమాట. కారణాలు ఏంటి, ఇందుకు సంబంధించి మళ్ళీ అలా మనం రికవర్ చేసుకోవాలంటే ఎలాంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి, ఈరోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి టాప్ అప్డేట్స్, ఫైవ్ అప్డేట్స్ గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు తేదీ తీసుకున్నట్లయితే డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు అండి. ఒక్కొక్క అప్డేట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే వీడియో కింద లాల్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటే మీరు లైక్ చేసి మిత్రుల వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా మనకు పెన్షన్లు అనేది ఎలా అందిస్తారంటే ఏ నెల పెన్షన్లు ఆ నెల అయితే అందించారు. సో ఇప్పుడు మనకు డిసెంబర్ నెల వచ్చింది, అయినప్పటికీ నవంబర్ నెల పెన్షన్లు అనేది డిసెంబర్లో అందిస్తారు. ఇప్పుడు డిసెంబర్ పెన్షన్లు ఎలా ఇస్తారంటే కొత్త సంవత్సరంలో మనకు పెన్షన్లు అనేది అందిస్తారనమాట. సో అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నవంబర్ నెల పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మనకు నోటిఫికేషన్ ఇచ్చారు, ఇందుకు సంబంధించి జీవో కూడా ఇచ్చారనమాట. ఇందు మూలంగా చేయూత ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రత్యేక ముఖ్యంగా తెలియజేసినది ఏమనగా వివిధ రకాల చేయూత పెన్షన్లకు సంబంధించి ఇందులో వచ్చేసి వృద్ధాప్య, వితంతు, వికలాంగులు, చేనేత, కల్లుగీత మరియు ఒంటరి మహిళల పింఛన్లకు సంబంధించి సో మనకు జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి, అంటే క్రిస్మస్ పండుగ కంటే ముందే ఇచ్చారనమాట. ఇందుకు సంబంధించి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అంటే ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు జిల్లాకు సంబంధించి బట్వాడా చేయబడినది పోస్టల్ శాఖ. నల్గొండ జిల్లాకు అంటే ముఖ్యంగా ఇటు విషయంలో నిబంధనలు గమనించి తీసుకోవాల్సిందిగా కోరడం జరిగిందనమాట. కొన్ని ముఖ్యమైనటువంటి కొత్త అప్డేట్స్ ఇచ్చారు. ఏంటంటే పింఛన్దారులు తప్పనిసరిగా పింఛన్లు ప్రభుత్వం వారు ప్రవేశపెట్టినటువంటి ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ ద్వారా పింఛన్లు పొందవాలని అనమాట. సో గతంలో ఏదైతే మనకు మొబైల్ యాప్లో అయితే ఇచ్చారో పెన్షన్లు, అందులో ఫేస్ అనేది మనకు ఇలా ఫోటో దింపి అందులో ఐరిస్ పడ్డ తర్వాత మన పెన్షన్లు అయితే అందిస్తారు కదా, సేమ్ యాస్టీస్గా అయితే పెన్షన్ తీసుకోవచ్చు అనమాట. పింఛన్ల మొత్తంలో నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి వద్ద నుండి పొందవాలని చెప్పేసి ఎవరిని కూడా మధ్యవర్తులను నమ్మి మోసపోవద్దు. పింఛను పొందుటకు ఎటువంటి సొమ్ము కూడా మరి పింఛన్లు తీసుకోవాలి కాబట్టి మరి పొందేటప్పుడు వారికి పైసలు ఇవ్వకూడదు అని అంటున్నారు. పింఛను మొత్తం కూడా పదహారు రూపాయలు మళ్ళీ అడిగి తీసుకోవాలని చెప్పేసి డిఆర్డిఏ నల్గొండ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ముందుగా ఈ జిల్లాకు సంబంధించి పెన్షన్లు అనేది మనకు ఈ నెల ఇరవై మూడు తారీఖు ఇచ్చారు. కొన్ని జిల్లాలకు సంబంధించి ఇరవై నాలుగు, ఇరవై ఐదు రెండు రోజులు కూడా క్రిస్మస్ పండుగలు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇరవై ఆరు తారీఖు అయితే వచ్చాయి. ఆల్రెడీ కొన్ని జిల్లాల్లో పెన్షన్ అనేది తీసుకోవడం జరిగింది అనమాట. కొన్ని జిల్లాల్లో దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రారంభం కావడం జరిగింది. సో ఆల్రెడీ కొంతమంది అయితే తీసుకుంటున్నారు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు. తెలంగాణలో మొత్తం ముప్పై మూడు జిల్లాలు ఉంటే ఒకేసారి అయితే పెన్షన్లు అన్ని జిల్లాలకు ఒకేసారి అయితే ఇవ్వరు. ఆ జిల్లాల పరిధిలో వచ్చేసి ఒక జీవో అయితే రిలీజ్ చేస్తారు. దాంతోపాటు గ్రామీణ ప్రాంతంలో అయితే పోస్ట్ మ్యాన్ ఒకరోజు ముందుగానే ఇక బ్యాంకుకు వెళ్ళి బ్యాంక్ పనిదినాలను బట్టి డబ్బులను అయితే డ్రా చేసి తర్వాత మరుదినం అయితే అందిస్తారు కాబట్టి సో అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు సైతం డబ్బులు అనేది జమ అవుతున్నాయి. మీరు బ్యాంక్ అకౌంట్ కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో మూడు నెలలు ఇలా తీసుకోకుంటుంటే పెన్షన్లు కూడా రద్దు చేస్తారు. ఇటీవల కాలంలో తెలంగాణలో ముఖ్యంగా పెన్షన్ల పంపిణీ అనేది కొత్త రూల్స్, కొత్త మార్పులు అయితే జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు మరికొన్ని జిల్లాలకైతే అందించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో థర్టీ పర్సెంట్ కంప్లీట్ కావడం జరిగింది. మీ అంటే ఈ రోజు కూడా కొన్ని జిల్లాలకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు పెన్షన్ అనేది తీసుకున్నారా అయితే తీసుకుంటే ఎంత తీసుకున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి మీ పేరు, అదేవిధంగా ఏ జిల్లాకు సంబంధించి. మిగతా వారు కూడా ఈ ఏదైతే మీ యొక్క కామెంట్స్ బట్టి కూడా మిగతా వారు తెలుసుకుంటారు కాబట్టి సో తెలిసి వెళ్ళి వెళ్ళి తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంది. పెన్షన్ ఇస్తున్నారా లేదా ఒకసారి తెచ్చుకునే అంటే తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఫోన్ చేసి అప్పుడు మాత్రమే పెన్షన్ తెచ్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు వెళ్తేనే మనకు పెన్షన్ పైసలు అయితే ఇస్తారు. సో ఇది ప్రస్తుతం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మొత్తం మీద పెన్షన్లకు సంబంధించి అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే కొత్తగా వచ్చేసి మనకు ఇప్పుడు ఏం చేశారంటే కొత్త రూల్స్ తీసుకొచ్చారు కదా. అయితే ఇప్పుడు కరీంనగర్ జిల్లాలో వచ్చేసి మనకు ఒకటి నుంచి పది వార్డులు ఇలా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని పట్టణాలు అయితే పై అంటే పైలట్ ప్రాజెక్ట్గా సెలెక్ట్ చేశారు. ఆడ సర్వే అయితే చేశారన్నమాట. ఉన్నతాధికారులు ప్రతి ఇంటింటికి వెళ్ళి పదకొండు రకాల పెన్షన్లు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు అనర్హులుగా ఉన్నారు, సో ఇందుకు సంబంధించి పూర్తిగా బయో డీటెయిల్స్ అనేది తీసుకోవడం జరిగింది. ఇందులో వచ్చేసి చాలా వరకు ఏం చేస్తున్నారంటే వీరు అనర్హులైనా కూడా పెన్షన్లు అయితే పొందినట్లు గుర్తిస్తున్నారు. ఒకటేమో అడ్రస్ అనేది తప్పుగా ఉన్నట్లు అయినా కూడా గుర్ అంటే సృష్టించి దానివల్ల తీసుకుంటున్నారు. కొంతమంది ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకొని మరి పెన్షన్లు అనర్హులు అయినప్పటికీ పెన్షన్ పొందుతున్నారు గుర్తించారనమాట. కొంతమంది చనిపోయినా కూడా వారికి ఆన్లైన్లో అప్డేట్ కాకపోవడం వల్ల ఇలా పంచాయత్ సెక్రటరీ కావచ్చు, మిగతా సభ్యులు కావచ్చు, ఇదైతే చేతివాటం చేస్తున్నారు గుర్తించారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అటువంటి వారికి కూడా పెన్షన్లు అనేది రద్దు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనర్హులను బోగస్ పెన్షన్లు ఏరివేయాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. అయితే దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మొదట ఏదైతే ఇప్పుడు ఇచ్చేటువంటి పాత పెన్షన్లు ఉన్నాయో అవి క్యాన్సిల్ అయితే చేయనున్నారనమాట. ఇందుకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగింది. ఆన్లైన్లో వీరి పెన్షన్లు కూడా నిలిపివేస్తున్నారనమాట. కారణాలు కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఎందుకు నిలిపివేస్తున్నారో స్టాటస్లో చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే నిలిపివేయడానికి ప్రధానంగా వచ్చేసి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఆసరా పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో వారు ఏదైతే ఆన్లైన్లో ఆసరా పెన్షన్ స్టాటస్ అనేది ఉంటుంది, ఆ స్టాటస్ అందులో ఓపెన్ చేసినప్పుడు కొంతమంది డిలీట్ అయినట్లు, కొంతమంది నిలిపివేసినట్లు అయితే వస్తుంది. ఇందుకు సంబంధించి ఉన్నతాధికారులు అదేవిధంగా సెర్ఫ్ అధికారులు ద్వారా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకు అసలు ఇలా జరుగుతుందనే దానిపైన చూసుకున్నట్లయితే మొత్తం పదకొండు రకాల పెన్షన్లు అయితే అందిస్తున్నారు. వృద్ధులు, వితాంతులు, కల్లుగీత, చేనేత, ఇలా మొత్తం రకాల ఒంటరి మహిళలు, దివ్యాంగులు అందరూ కూడా పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. అయితే అందులో వచ్చేసి స్టాటస్లో మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అదేవిధంగా మీరు ఆధార్ కార్డ్ నెంబర్ కూడా సేమ్ యాస్టీస్గా ఉండాలి, వేరే ఆధార్ కార్డు డీటెయిల్స్ అనేది ఉన్నాయంటున్నారు. అదేవిధంగా అందులో వచ్చేసి పేరు, మీ తండ్రి పేరు తప్పుగా ఉండడం ఆసరా పెన్షన్లకు సంబంధించి అందులో స్టాటస్లో, అదేవిధంగా ఇంటి చిరునామా సంబంధించి తప్పుగా ఉండడం, అదేవిధంగా ఆసరా పెన్షన్కి మెయిన్గా వచ్చేసి ఆధార్ కార్డులు అనేది లింక్ చేయకపోవడం, దీనివల్ల కూడా పెన్షన్లు అనేది కోల్పోతున్నారని చెప్పేసి నిలిపివేశామని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకోటి మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పూర్తి స్థాయిలో దివ్యాంగులకు పెన్షన్లకు సంబంధించి కూడా ఆధార్ కార్డు లింక్ లేకపోవడం, సదరం సర్టిఫికేట్లకు సంబంధించి క్లోజ్ చేశారు, యూఐడి కార్డులు అయితే అందిస్తున్నారు. వీళ్ళు కూడా తప్పనిసరిగా అందరూ కూడా పెన్షన్లు తీసుకోవాలంటే తప్పనిసరిగా మనం అన్నీ కూడా ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం, అదేవిధంగా ఆ డీటెయిల్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా, ఒకవేళ ఇలాంటివి నిలిపివేసినట్లయితే మరి తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిఆర్డి ఏదైతే ఉందో ప్రతి జిల్లాకు ఉంటుంది కాబట్టి అక్కడ పీడీకి వెళ్ళి మేము ఏదైతే ఆధార్ కార్డులో తప్పులను మేము సరి చేసుకున్నాం, అదేవిధంగా లేదంటే ఆసరా పెన్షన్ స్టాటస్లో ఇవి ఉండే మేము పొరపాటు తప్పు చేస్తు అంటే తప్పులు వాటిని సరి చేసుకున్నాం, వాటిని మళ్ళీ కూడా మాకు పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి ఒక లెటర్ రూపంలో రాసి ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. మళ్ళీ కరెక్షన్ అయితే చేసి పెన్షన్ లేదా విధిగా అయితే అందిస్తారన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు విషయంలో ప్రభుత్వం ఇటీవల కాలంలోనే కీలక ప్రకటన అయితే చేసినట్లు వార్తలు అయితే వచ్చాయి. ఎందుకంటే అనర్హులకు చాలామంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై మూడు లక్షల మంది పెన్షన్లు పొందుతుంటే అందులో వచ్చేసి దాదాపుగా ఎనిమిది నుంచి పది లక్షల మంది అయితే ఉండే అవకాశాలు అయితే అంటున్నారు. ఇంకా డెప్త్గా పోయి ఏదైతే ప్రతి ఇంటికి సర్వే చేయడం, కొత్త మార్పులు కొత్త విధానం ప్రకారం చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లు కొత్త వారికి కూడా ఇవ్వాలి. ఉన్న బడ్జెట్ ప్రతి నెల దాదాపు వెయ్యి కోట్ల మేర ఖర్చు అవుతుంది. ఈసారి బడ్జెట్లో పన్నెండు వేల కోట్లు అనేది కేటాయించడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొత్త సంవత్సరం కానుకగా పెంపు అనేది ఉండబోతున్నట్లు చెప్తున్నారు. అధికారులు కూడా ఇందుకు సంబంధించి ఏదైతే నిధుల వేట అయితే సిద్ధం చేశారో అది అంటే C M Revanth Reddy green signal ఇటీవల కాలంలో మనం అన్ని చూడ చూసాం. ఎందుకంటే ఎప్పుడు ఇచ్చేటప్పుడు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు చేయడం, నాలుగు వేల పదహారు రూపాయలు ఆరు వేల పదహారు రూపాయలు చేయడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం ముందున్నటువంటి ఆ లక్ష్యం కాబట్టి ఇవన్నీ నెరవేరాలంటే పాత పెన్షన్లో కొన్ని తొలగించబోతున్నారు, అనర్హులను తొలగించి కొత్త వారికి అవకాశం, దాంతోపాటు పెన్షన్ల పెంపు కూడా ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఒకవేళ సాధ్యం కానట్లయితే డబుల్కు డబుల్ ఐదు వందలు లేదంటే వెయ్యి రూపాయలు ఇలా ప్రతి నెల కూడా పెంచి ఇవ్వబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. పెన్షన్లు అనేది వాస్తవానికి మనకు డిసెంబర్ వచ్చింది, డిసెంబర్ చివరి వారం అయితే వచ్చింది కాబట్టి పెన్షన్లు అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. సో.